సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంలోని ఎంజీ నగర్ తండా గ్రామంలోని నర్సింగ్ వంశీ కార్తిక్ వీరన్న బంగారు దాడి చేసి సీసీ కెమెరాల మరియు వాయిస్ రికార్డర్, గేట్ బల్బులు ధ్వంసం చేసి సర్పంచ్ భార్యపై దాడికి పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న సర్పంచ్ ఇంటికి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇదంతా కావాలని అధికార జెడ్పీటీసీ సంజీవ్ నాయక్ గ్రామస్తులను కావాలని వాళ్ళు అమ్ముకున్న నా తాతల నుండి వస్తున్న భూములను స్వాధీనపరచుకోవాలని, నా భూములను అంతేకాకుండా నిన్న మండల సర్వసభ సమావేశంలో కూడా కావాలని జెడ్పీటీసీ సంజీవ్ నాయక్ వాళ్లను పిలిపించి నన్ను అసభ్యకరమైన మాటలతో తిడుతూ నా పరువు ప్రతిష్టలను భంగం కలిగించారు. ఇంకా అయిపోలేదు నీకు, ఇంకా నిన్ను వదిలే ప్రసక్తి లేదు అంటూ జెడ్పీటీసీ సంజీవ్ నాయక్ బెదిరిస్తున్నాడు. ఒక సర్పంచ్ అయిన నన్నే ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అంటూ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
రెండు వేల పదిహేనులో వాళ్ళు ఏం చేసిందంటే హెచ్ఆర్సీలో పెట్టిండ్రు. హెచ్ఆర్సీ నుంచి పెట్టినాక ఇరవై నాలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పటికే మన కొత్త జిల్లా ఏర్పాటు పడుతుంది, ఇరవై నాలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేసిన దానికి అభియోగం వేసిన దానికి అన్ని పరిశీలించి నా పేరు, నేను ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడలేదని చెప్పేసి నా మీద ఎలాంటి ఇది తీసుకోకుండా వాళ్ళదన్ని పా ఫేక్ అని చెప్పి అయిపోయిన తర్వాత మనం నేను భూమికి ఈ మూడు సర్వే నెంబర్లు ఉండబడిన ముప్పై ఏడు గుంటలు, పద్దెనిమిది గుంటలు, ఇరవై ఐదు గుంటల మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని అట్టి భూమిని ఫినిషింగ్ చేసుకొని సాగు చేసుకొని జీవనం గడుపుకుంటున్నా. నిన్న రెండు వేల పదిహేను నుంచి నడుస్తున్న భూమిని కొత్తగా మా మా పక్కన జడ్పీటీసీ సంజీవ్ నాయక్ ఇక్కడ కొంత భూమిని కొనటం జరిగింది. ఆ భూమి మీద కన్నేసి దావాలా ఉన్న కోర్టు దావాలా నడుస్తున్న భూములకు సర్వసభ సమావేశంలో వీళ్ళు పోతే ఇవి మూడు కుటుంబాల వ్యక్తులు యాడికి పోవాలి, కోర్టుకు పోవాలి, ఎస్పీ గారి ఆఫీస్కో పోలీస్ స్టేషన్కో అక్కడ పోయి ధర్నా చేయాలి. ఈ చరిత్రల కొత్తగా సృష్టించి సర్వసభ సమావేశంలో అట్టంగించి నన్ను నా ఇజ్జత్ని నా ఇమేజ్ని ఇది చేయటానికి భంగపరచటానికి వాళ్లతో అసభ్యకరమైన బూతులు తిట్టించి, ఇదే కారణము చేత ఈరోజు తమరి సమక్షంలో కూడా సంజీవ్ నాయక్ నాకు నిన్ననే చెప్పిండు, నీకు ఇంకా చాలా జరుగుతాయని చెప్పి. ఊరోళ్లను కోట్ల దావా నడుస్తుంది, వన్ ఫార్టీ ఫైవ్ సిఆర్పి నడుస్తుంది, అటువంటి ఉన్న దాన్ని కూడా సంజీవ్ నాయక్ కావాలని చెప్పేసి ఇంటి మీద ఈ తీరుగా గేట్లు తీసి మేము ఇంటికాడ లేని సమయం చూసేసి దాడులు చేయించటం, వీటన్నిటికీ వెనకాల మొత్తం అధికార పార్టీ పేరు చెప్పుకొని సంజీవ్ నాయక్ చేసే దుర్వినియోగం. నాకు నాపై ఇంతకుముందు రెండు సార్లు అటెంప్ట్ జరిపించినాడు, మీడియా మిత్రులకు తెలుసు. పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇచ్చింది ఉంది, దాన్ని ప్రతి రిషుడు కాపీతో సహా నా దగ్గర ఉంది. నాకు నాకు టార్గెట్ సంజీవ్ నాయక్ ఈ రోడ్డు పడటం వల్ల భూములకు విపరీతమైన ధరలు ఉండటం వల్ల వివాదంలో కోట్ల నడుస్తున్న ఉన్న భూమిని స్వాధీనం పరచుకోవటానికి కొరకు సంజీవ్ నాయక్ ఆడే డ్రామా ఇది. దీన్ని ఇది అంతం కాదు ఆరంభమని నిన్ననే చెప్పిండు నాకు జనరల్ బాడీ సమావేశంలో. మీరు మీ అందరి సమక్షంలో కూడా ఇంటిపైన జరిగిన దాడిని నేను తమరు ద్వారాగా ఖండిస్తూ ఈ విషయాలను ఎస్పీ గారి ద్వారా కానీ లేకపోతే ఒక రిటైర్మెంట్ జడ్జి గారి ద్వారా కానీ నా నేను ఎవరి భూములు ఆక్యుపై చేసుకున్నట్టు తేలితే నాకు ఉరి శిక్ష వేసినా నేను సంతోషంగా అంగీకరిస్తా. కానీ సంజీవ్ నాయక్ని మాత్రం ఈ విధంగా పాల్పడటం ఒక ఒక మండల ప్రజాప్రతినిధుల్లో ఒక సభ్యుడు ఉండి, ఒక జడ్పీసీ ఉండి, చిన్న గ్రామం ప్రశాంతంగా ఉన్న గ్రామంలో మడ్డర్ల దాకా నా పైన అడ్డంటు చేయించాలని చెప్పేసి కోరటం ఆయనకు సమంజసం కాదు. ఈ పాపం ఆయనకు ఊరికే వదలదు. నేను మీ మీ ద్వారా తెలియజేయవలసింది ఏంటంటే, నిన్నటి నుంచి సంజీవ్ నాయక్ నా భూమిపై దృష్టి వేసుకొని కోట్ల నడుస్తున్న భూమిని వన్ ఫార్టీ ఫైవ్ సిఆర్పి ఉన్నదాన్ని రెండు వేల పదిహేను నుంచి జరగని విధంగా ఇప్పుడు చేయిస్తున్నాడంటే ఎంత దుర్వినియోగానికి పాల్పడుతున్నాడో తమరు ప్రజలకు తెలియజేయగలరని చెప్పి, మరియు కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి మీ పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్పి తమరు కూడా రెండు చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను. ఈ దుర్వినియోగానికి నిన్న చూసిండ్రు, ఈ రోజు తమరు చూసిండ్రు, రెండు రోజులు చూసిండ్రు. చివ్వెంల పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారు సర్వే చేయించి పోలీసు వాళ్ళ ద్వారాగా ఇక్కడ ఎస్పీ గారికి రాసిన లేఖ ఉంది. అట్టి భూమి నా తండ్రుల నుండి సంకల్పించిందని చెప్పేసి చివ్వెంల పిఎస్లో ఉన్న ఆ టైంలో ఉన్న ఎస్ఐ గారు రాసినవి ఉన్నాయి, ప్రతి రిషుడు కాపీ ఉంది. కానీ కొత్తగా నేను ఇప్పుడు నేను అంత దుర్మార్గున్నైతే టూ టైం ఎంపీటీసీ, ఇప్పుడు సర్పంచ్గా నేను గెలిచేవాడిని కాదు. నేను ఎవరి ఇక్కడ మా దగ్గర గవర్నమెంట్ భూములు ఎలాంటివి లేవు, అసలు ల్యాండ్లు లేవు. చేస్తున్నది ప్రభుత్వ ఆదేశాల మేరకు గుట్టను మాకు పల్లె ప్రకృతి కొరకు మరియు డంపింగ్ యార్డ్ కొరకు మరియు మశాన వాటిక ఇచ్చిన దానికి మాత్రమే మేము స్వదనం స్వదనపు చేసి వాటికి కావాల్సిన షెడ్డు నిర్మించినాం, చెట్లు నాటినాం, అవి చేస్తున్నాం. కానీ ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్న సంజీవ్ నాయక్ మీద అయితే నేను పరువు నష్ట దావా వేసి నా ప్రాణాలు కోల్పోయినా కానీ, నాకు ఏది జరిగినా కానీ దీన్ని ప్రత్యేక బాధ్యుడు సంజీవ్ నాయక్ అని చెప్పి తమరికి తెలియజెప్తున్నాను. ఈరోజు జరిగింది ఇంటి మీద సీసీ కెమెరాలు పలగొట్టి ఆడోళ్లను గేట్ల వచ్చి వాళ్ళు ఇంత దుర్భాష కర్రలతోటి దాడులు చేస్తుంటే మేము ఉండి ఉంటే నన్ను చంపడానికే పట్ట పగలు కెమెరాలు లైట్లు అన్ని పగలగొట్టి నైట్ వరకల్లా ఈ లేకపోతే నన్ను హతమార్చడానికి ప్లాన్లు చేసి ఇక్కడలో కాకుండా బయట నుంచి కూడా మొరాయించి మనుషులను పంపిస్తున్నాడు సంజీవ్ నాయక్. ఇది వాస్తవం. దీంట్లో అవాస్తవం ఉంటే నేను చెప్తున్నా, నాకు ఏ శిక్ష వేసినా నేను దానికి సిద్ధంగా ఉంటా. కోర్టు ఆర్డర్ని కూడా దిక్కిస్తున్నానంటే ఎంత దుర్మార్గమో, ఎంత భూ కబ్జాలకు పాల్పడి ఆయన పాల్పడి నా పేరు చెప్తున్నాడు అనేది మాత్రం మిత్రులకు అందరికీ తెలియజెప్తున్నాను. నాకు జరిగే అన్యాయానికి మీరందరూ ఈ ప్రజల వద్దకు తీసుకెళ్లి అధికారుల దృష్టికి తీసుకెళ్లారని చెప్పి మీకు మరోమారు చేతులెత్తి దండం పెట్టి నమస్కరించి చెప్తున్నాను.
ఏ బాబు.
పెట్టండి.
ఈ తీరుగా గేట్లు తీసి మేము ఇంటికాడ లేని సమయం చూసేసి దాడులు చేయించటం, వీటన్నిటికీ వెనకాల మొత్తం అధికార పార్టీ పేరు చెప్పుకొని సంజీవ్ నాయక్ చేసే దుర్వినియోగం. నాకు నాపై ఇంతకుముందు రెండు సార్లు అటెంప్ట్ జరిపించినాడు. మీడియా మిత్రులకు తెలుసు, పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇచ్చింది ఉంది, దాన్ని ప్రతి రిషుడు కాపీతో సహా నా దగ్గర ఉంది. నాకు నాకు టార్గెట్ సంజీవ్ నాయక్ ఈ రోడ్డు పడటం వల్ల భూములకు విపరీతమైన ధరలు ఉండటం వల్ల వివాదంలో కోట్ల నడుస్తున్న ఉన్న భూమిని స్వాధీనం పరుచుకోవటానికి కొరకు సంజీవ్ నాయక్ ఆడే డ్రామా ఇది. దీన్ని ఇది అంతం కాదు ఆరంభమని నిన్ననే చెప్పిండు నాకు జనరల్ బాడీ సమావేశంలో. మీరు మీ అందరి సమక్షంలో కూడా ఇంటిపైన జరిగిన దాడిని నేను తమరు ద్వారాగా ఖండిస్తూ ఈ విషయాలను ఎస్పీ గారి ద్వారా కానీ లేకపోతే ఒక రిటైర్మెంట్ జడ్జి గారి ద్వారా కానీ నా నేను ఎవరి భూములు ఆక్యుపై చేసుకున్నట్టు తేలితే నాకు ఉరి శిక్ష వేసినా నేను సంతోషంగా అంగీకరిస్తా. కానీ సంజీవ్ నాయక్ని మాత్రం ఈ విధంగా పాల్పడటం, ఒక ఒక మండల ప్రజాప్రతినిధుల్లో ఒక సభ్యుడు ఉండి, ఒక జడ్పీసీ ఉండి, చిన్న గ్రామం ప్రశాంతంగా ఉన్న గ్రామంలో మడ్డర్ల దాకా నా పైన అటెంప్ట్ చేయించాలని చెప్పేసి కోరటం ఆయనకు సమంజసం కాదు. ఈ పాపం ఆయనకు ఊరికే వదలదు. నేను మీ మీ ద్వారా తెలియజేయవలసింది ఏంటంటే, నిన్నటి నుంచి సంజీవ్ నాయక్ నా భూమిపై దృష్టి వేసుకొని కోట్ల నడుస్తున్న భూమిని వన్ ఫార్టీ ఫైవ్ సిఆర్పి ఉన్నదాన్ని రెండు వేల పదిహేను నుంచి జరగని విధంగా ఇప్పుడు చేయిస్తున్నాడంటే ఎంత దుర్వినియోగానికి పాల్పడుతున్నాడో తమరు ప్రజలకు తెలియజేయగలరని చెప్పి, మరియు కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి మీ పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్పి తమరు కూడా రెండు చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను. ఈ దుర్వినియోగానికి నిన్న చూసిండ్రు, ఈ రోజు తమరు చూసిండ్రు, రెండు రోజులు చూసిండ్రు. చివ్వెంల పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారు సర్వే చేయించి పోలీసు వాళ్ళ ద్వారాగా ఇక్కడ ఎస్పీ గారికి రాసిన లేఖ ఉంది. అట్టి భూమి నా తండ్రుల నుండి సంకల్పించిందని చెప్పేసి చివేంల పిఎస్లో ఉన్న ఆ టైంలో ఉన్న ఎస్ఐ గారు రాసినవి ఉన్నాయి, ప్రతి రిషుడు కాపీ ఉంది. కానీ కొత్తగా నేను ఇప్పుడు నేను అంత దుర్మార్గున్నైతే టూ టైం ఎంపీటీసీ, ఇప్పుడు సర్పంచ్గా నేను గెలిచేవాడిని కాదు. నేను ఎవరి ఇక్కడ మా దగ్గర గవర్నమెంట్ భూములు ఎలాంటివి లేవు, అసలు ల్యాండ్లు లేవు.
చేస్తున్నది ప్రభుత్వ ఆదేశాల మేరకు గుట్టను మాకు పల్లె ప్రకృతి కొరకు మరియు డంపింగ్ యార్డ్ కొరకు మరియు మశాన వాటిక ఇచ్చిన దానికి మాత్రమే మేము స్వదనం స్వదనపు చేసి వాటికి కావాల్సిన షెడ్డు నిర్మించినాం, చెట్లు నాటినాం, అవి చేస్తున్నాం. కానీ ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్న సంజీవ్ నాయక్ మీద అయితే నేను పరువు నష్ట దావా వేసి నా ప్రాణాలు కోల్పోయినా కానీ నాకు ఏది జరిగినా కానీ దీన్ని ప్రత్యేక బాధ్యుడు సంజీవ్ నాయక్ అని చెప్పి తమరికి తెలియజెప్తున్నాను. ఈ రోజు జరిగింది ఇంటి మీద.